ఇవ్వచ్చు కదా, ఇచ్చిర్రా? లేదు. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సింది ఏంటంటే రాజకీయ కక్షతోని వ్యక్తిగత సాధింపులతోని ఆ పార్టీని డ్యామేజ్ చేయాలి, లేదా పాత తొలి ముఖ్యమంత్రిని ఏ విధంగానైనా డ్యామేజ్ చేయాలి అంటే అది మూర్ఖత్వం. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఇది ఏంటి తెలంగాణ ప్రాంత బిడ్డల యొక్క భవిష్యత్తు ఏంది? వీళ్ళు నీళ్ళు ఇస్తే వాళ్ళ పంటలు పండితే ఆ కుటుంబాలు బాగుపడతాయి, సమాజంలో వాళ్ళ పిల్లలు ఇంకా ఉన్నత స్థాయిలో ఎదగడానికి ఆస్కారం అవుతుంది. ఎండిన మాగాణులన్నీ కూడా పూర్తి స్థాయిలో కూడా ఏంది పూర్తిగా పచ్చని మాగాలతో పూర్తి స్థాయిలో విరజిల్లిపోయే పరిస్థితి కనబడుతుంది. కానీ ఈరోజు ఏం జరిగింది? రేవంత్ రెడ్డి గారికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, ఆ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు గారు చాలా క్లియర్గా క్లారిటీగా చెప్పిండు. ఆఖరికి పొన్నాల లక్ష్మయ్య కూడా అతను నీటిపారుదల శాఖకు సంబంధించి విశేష అనుభవం ఉన్నది కాబట్టి వారు కూడా చెప్పారు. కానీ విన్నరా? వినలేదు. ఈరోజు ఏమైంది అంటే కేంద్రం ఆదేశాలకు సంబంధించి ఓ బెంచ్ జస్టిస్ గారు ఇచ్చిన ఆదేశాలకి ఇప్పుడు తల వంచాల్సి వచ్చింది. తప్పనిసరి పరిస్థితులలో విధి లేక చేస్తామంటాం చూడు, విధి లేక ఈరోజు ఎన్ని తప్పుడు కూతలు కూసిల్లో, ఎన్ని తప్పుడు ఆరోపణలు చేసిండో. మేడిగడ్డకు సంబంధించి 3 పిల్లర్లు గుంగుతానే తెలంగాణ ఆగమైపోయినట్టు, ఈ సంపద అంతా కొల్లగొట్టిపోయినట్టు, ఏదో అన్యాయం జరిగిపోయినట్టు ఘోరాతి ఘోరమైన నిందలేసిలు. కానీ ఈరోజు ఆ బెంచ్ జస్టిస్ గారు ఏదైతే ఆదేశాలు జారీ చేసిల్లో అందులో ఎలాంటి తప్పు లేదు, మరమ్మతులు చేస్తే సెట్ అయిపోతుంది అనగానే ఇప్పుడు సోయికొచ్చిల్లు. అంటే మీరు అందరూ ఆలోచించాలి, వీడు చాలామంది రాసే రాతలను కుక్క రాతలను పట్టుకొని అవే నిజాలు అనుకుంటే తప్పు. ఇక మీ అందరికీ తెలిసిన విషయమే, రుణమాఫీకి లెక్కలు